యేసుక్రీస్తు అద్భుతాలు చేసేటప్పుడు, కుంటివారికి కాళ్ళిచ్చినప్పుడు, గుడ్డివారికి కళ్ళిచ్చినప్పుడు తన శిష్యులు అనేకులు ఆయనను వెంబడించారు. కానీ సిలువ వేసేటప్పుడు సొంత శిష్యుడే ఆయన ఎవరో తెలియదని మూడుసార్లు అబద్ధమాడాడు. సిలువ వేసేటప్పుడు అయితే ఒక్కడే శిష్యుడు ఉన్నాడు. నిజం చెప్పాలంటే ఆయనను అద్భుతాలు చేసినప్పుడు పక్కనే ఉంటూ కష్టం వచ్చినప్పుడు ఒంటరిని చేసి వెళ్ళిపోయారు. ఇలా జరుగుతుందని యేసుక్రీస్తు ముందుగానే చెప్పారు. యోహాను సువార్త పదహారు అధ్యాయం ముప్పై రెండవ వచనంలో, ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనక నేను ఒంటరిని కాను. మన జీవితాల్లో కూడా అన్నీ ఉన్నప్పుడు అందరూ మనతోనే ఉంటారు. కానీ ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనల్ని ఒంటరిగా వదిలేస్తుంటారు. అది ఎవరైనా కావచ్చు. కానీ నిన్ను విడువను ఎడబాయను అని వాగ్దానం చేసిన దేవుడు ఎన్నడూను విడిచిపెట్టడు. మనుషుల్లాగా కాదు, దేవుడు. అందుకే యేసుక్రీస్తు వారికి క్లియర్గా చెప్తున్నాడు, తండ్రి నాతో ఉన్నాడు గనక నేను ఒంటరిగా లేను అని. అవును, దేవుడు నాతో నీతో ఉన్నాడు. ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. అది ఎంత కష్టమైనా విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకే అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవునైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టించబడినవి మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నానని చెప్పాడు. యేసుక్రీస్తును నమ్మిన నువ్వు ఈ లోకంలో ఎవరు విడిచిపెట్టినా ఒంటరివి కావు.